Welcome to CJ TV. నా పేరు శ్రీనివాస్ వాలి. ప్రతిరోజు మనం ప్రముఖ దినపత్రికల్లో వచ్చేటువంటి cinema varthalu చూస్తున్నాం కదా. అదే క్రమంలో ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో వచ్చేటువంటి cinema పేజీ వార్తలు ఏంటో చూసేద్దాం. ముందుగా ఈనాడు cinema పేజ్. ఒకేసారి 2 చిత్రాలతో ఇకపై ఏడాదికి 4 చిత్రాలు చేస్తారంటూ ఇటీవల పలు నిర్మాతలతో జరిపిన భేటీలో నందమూరి balakrishna తెలిపిన సంగతి తెలిసిందే. ఇప్పుడు దీనికి తగ్గట్టుగానే ఆయన తదుపరి చిత్రాల కోసం సంసిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం అఖండ 2 తాండవంను ముగించే పనిలో ఉన్న బాలయ్య ఆ వెంటనే దర్శకులు గోపీచంద్ మలినేని, krish jagarlamoodiతో కలిసి పనిచేయనున్నారు. ఈ రెండు సినిమాల్ని ఆయన ఒకేసారి సమాంతరంగా పూర్తి చేయనున్నట్లుగా సమాచారం. వీటిలో గోపీచంద్ తెరకెక్కిస్తున్న cinema చరిత్ర వర్తమానంతో ముడిపడి ఉండే మాస్ యాక్షన్ డ్రామాగా ఉండనుండగా, క్రిష్ చిత్రం ఆదిత్య 369కి కొనసాగింపుగా ఉంటుందని తెలిసింది. ప్రస్తుతం పూర్వ నిర్మాణ పనుల్లో ఉన్న ఈ రెండు ప్రాజెక్టులు నవంబర్ నాటికి సెట్స్ పైకి వెళ్లనున్నట్లుగా ఆ చిత్రాల సన్నిహిత వర్గాల సమాచారం. ఇక మరోవైపు rajinikanth నటిస్తున్న జైలర్ 2లోనూ బాలయ్య ప్రత్యేక పాత్రలో కనువిందు చేయనున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. త్వరలో దీనిపై స్పష్టత రానుంది. నిజంగా ఇటు పెద్ద హీరోలు, ముఖ్యంగా పెద్ద హీరోల సినిమాలతోటే cinema ఇండస్ట్రీ కొద్దిగా కలకలలాడుతూ ఉంటుంది. అలాంటిది పెద్ద హీరోలు 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు cinema చేయటం వల్ల చాలా వరకు థియేటర్స్కి జనాలు రావటం అనేది తగ్గిపోయింది. ఈ క్రమంలో బాలయ్య రీసెంట్గా సంవత్సరానికి 4 సినిమాలు చేస్తాను అని ప్రకటించడం అనేది ఎంతైనా కూడా cinema ఇండస్ట్రీకి ఒక శుభ పరిణామంగా అనుకోవచ్చు. ఇలాంటి పెద్ద నటులు chiranjeevi, బాలయ్య, nagarjuna, వెంకటేష్, mahesh babu ఇలా స్టార్ హీరోలు అందరూ కూడా సంవత్సరానికి కనీసం 2 లేదా 3 సినిమాలు చేస్తేనే ఇండస్ట్రీ కలకలలాడుతూ ఉంటుంది. దీంతో పాటుగా థియేటర్లు ఫుల్గా ఉంటాయి, వాళ్ళకి బిజినెస్ అవుతుంది. పెద్ద సినిమాలతో పాటు చిన్న సినిమాలు కూడా ఆ గ్యాప్లో రిలీజ్ చేయడం ద్వారా వాటికి కూడా మంచి ఆదరణ వచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఏదేమైనా కూడా బాలయ్య ఈ విధంగా ఒకేసారి 2 సినిమాలు స్టార్ట్ చేయడం అనేది, సమాంతరంగా చేయడం అనేది ఎంతైనా కూడా శుభ పరిణామంగా మనం భావించవచ్చు. ఇక OG OG అంటూ pawan kalyan అభిమానులు, సినీ ప్రియులు ఆతృతగా ఎదురు చూస్తున్న ఆ ఆసక్తికి తగ్గట్టుగానే cinema వడివడిగా చిత్రీకరణ చేసుకుని వచ్చి ఈ నెల వచ్చే నెల 25న విడుదలకు ముస్తాబవుతోంది. ఓజీస్ గంభీర అనే గ్యాంగ్స్టర్ పాత్రలో pawan kalyan నటిస్తున్నారు. ఆయనకి సరసన కథానాయికగా priyanka mohan సందడి చేస్తున్న సంగతి తెలిసింది. ఇందులో ఆమె పాత్ర పేరు కణ్మణి. శనివారం సినిమాలోని ఆమె లుక్ ని విడుదల చేశారు. అగ్ని తుఫాన్ కి గుర్తు చేసే పాత్రలో pawan kalyan కనిపించగా, ఆ తుఫాన్ ముందు ప్రశాంతతని ప్రతిబింబించే అందమైన కణ్మణి పాత్ర ఉంటుందని సినీ వర్గాలు చెబుతున్నాయి. త్వరలోనే ఈ చిత్రంలోని రెండో పాటను విడుదల చేయనున్నారు. సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ఇది. డివివి ఎంటర్టైన్మెంట్ పథకంపై దానయ్య నిర్మిస్తున్నారు. తమన్ స్వరకర్త. ఏదైనా priyanka mohan లక్కీ అని చెప్పాలి. ఎందుకంటే ఓజీకి pawan kalyan సినిమాలు ఎన్ని ఉన్నా కూడా, ఇంకా రాబోయే సినిమాలు 2-3 ఉన్నప్పుడు కూడా దీని మీద ఉన్నటువంటి క్రేజ్ అయితే ఇంకా దీని మీద లేదని చెప్పాలి. ఎందుకంటే దాంట్లో గ్యాంగ్స్టర్ గా pawan kalyan వ్యక్తిగతంగా బయట కూడా కొంత ఆవేశపరుడు అని అందరికీ తెలిసిన విషయమే. దానికి తగ్గట్టుగానే ఈ సినిమాలో ఆవేశ ఉండేటువంటి ఒక గ్యాంగ్స్టర్ పాత్రని pawan kalyan చేయడంతో అందరిలో కూడా భారీ అంచనాలు అయితే ఉన్నాయి. pawan kalyan ఇప్పటి నుంచి కాదు, ఆ cinema స్టార్ట్ అయినప్పటి నుంచి నాకు తెలిసి 3 సంవత్సరాలు అయితే అయి ఉండొచ్చు ఆ cinema టైటిల్ అనౌన్స్ చేసి. అప్పటి నుంచి కూడా pawan kalyan ఎక్కడ కనిపించినా కూడా OG OG అని అరవడం అనేది మనం చూసాం. సో ఆ సినిమాలో priyanka mohan హీరోయిన్ గా ఉండటం అనేది కూడా, ప్రియాంక పెద్దగా స్టార్ హీరోయిన్ కానప్పుడు కూడా ఆ pawan kalyan సరసన నటించడం ఆమెకు ఒక అదృష్టంగానే మనం భావించవచ్చు. మలయాళ దర్శకుడితో సూర్య 47 క్వశ్చన్ మార్క్. కథానాయకుడు సూర్య త్వరలో కరుప్పు సినిమాతో థియేటర్లో సందడి చేయనున్నారు. మరోవైపు తెలుగులో వెంకీ అట్లూరితో ఓ చిత్రం చేస్తున్నారు. ఇది ప్రస్తుతం చిత్రీకరణ దశలోనే ఉంది. కాగా ఇప్పుడు ఆయన కొత్తగా మరో సినిమాకి పచ్చ జెండా ఊపినట్లు తెలుస్తోంది. రోమాంచం, ఆవేశం చిత్రాలతో వరుస విజయాన్ని అందుకున్న మలయాళ దర్శకుడు జీతు మాధవన్ ఈ కొత్త సినిమాకి తెరకెక్కిస్తున్నట్లుగా సమాచారం. ఇది సూర్య 47వ వర్కింగ్ టైటిల్ తో సెట్స్ పై వెళ్ళనున్నట్లుగా తెలిసింది. దీనికి ఓ ప్రముఖ తమిళ నిర్మాణ సంస్థ నిర్మించనుందని, త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని కోలీవుడ్ లో వార్తలు వినిపిస్తున్నాయి. సూర్యకు సంబంధించినటువంటి 47వ cinema ఏంటి అనేది ఇక్కడ న్యూస్. ఇక ముఖ్యంగా ఏంటంటే నేడు chiranjeevi సమక్షంలో చర్చలు. సినీ కార్మికుల వేతనాలపై అగ్ర కథానాయకుడు chiranjeevi సమక్షంలో నేడు చర్చలు జరగనున్నాయి. నిర్మాతలు కార్మిక సంఘాలతో విడివిడిగా సమావేశమై చర్చలు జరపనున్నారు. అనంతరం ఇరు వర్గాలకు ఆమోదమయ్యేలా నిర్ణయాన్ని ప్రకటిస్తారని సమాచారం. వేతనాల పెంపు కోరుతూ కొన్ని రోజులుగా కార్మికులు సమ్మె చేస్తున్న సంగతి తెలిసిందే. నేటితో ఈ సమస్య కొలిక్కి వచ్చే అవకాశాలున్నాయని, సోమవారం నుంచి చిత్రీకరణ మొదలయ్యే అవకాశం ఉందని పరిశ్రమ వర్గాలు అంటున్నారు. ఇది ఆల్రెడీ గతంలో కూడా చిరంజీవిని వీళ్ళు ఫెడరేషన్ వాళ్ళు కానివ్వండి, ఆ నిర్మాతలు కానీ కలవడం జరిగింది. కానీ మీరు మ్యాక్సిమం ప్రయత్నం చేయండి, మీతో కానప్పుడు లాస్ట్కి నేను ఇన్వాల్వ్ అవుతానని చెప్పి chiranjeevi చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో ఈ రోజు chiranjeevi గారిని ఈ యొక్క ఇరు వర్గాలు కలవడంతో అందరూ కూడా ఏంటంటే ఇప్పటికీ 13 రోజులు అయిపోయింది ఈ సమ్మె స్టార్ట్ అయ్యి, దానివల్ల భారీగా నిర్మాతలకి నష్టం. అదేవిధంగా ఈ సినీ కార్మికులు కూడా రోజు వేతనాలు వచ్చేటువంటి వీళ్ళకి లేకుండా అయిపోయింది. వీళ్ళు కూడా ఒక విధంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో chiranjeevi గారు ఈరోజు వారిద్దరి వర్గాల్ని, రెండు వర్గాల్ని కూర్చోబెట్టు విడివిడిగా మాట్లాడి ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రేపటి నుంచి అంటే మండే నుంచి షూటింగ్స్ స్టార్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆశాభావంలో ఉన్నారు ఇరు వర్గాల వాళ్ళు. చూద్దాం ఏం జరుగుతుందో. పరదా కోసం ఓ కొత్త సంస్కృతిని సృష్టించా. ప్రేక్షకులు ఓ కొత్త అనుభూతి పంచడం కోసం తెరపై ఓ కొత్త సంస్కృతిని ఆవిష్కరిస్తూ చేసిన cinema పరదా. తెలుగు మూవీ తెలుగు నుంచి ఇలాంటి కథలు వస్తాయని చాటి చెబుతూ ఓ ప్రత్యేకమైన చర్చని లేవనెత్తేలా ఈ cinema ఉంటుంది అన్నారు దర్శకుడు ప్రవీణ్ కండ్రేగుల. cinema బండితో ప్రయాణం ప్రారంభించిన ఆయన ఇటీవల శుభంతో ఆకట్టుకున్నారు. ఆయన మూడో చిత్రంగా పరదా రూపొందింది. anupama పరమేశ్వరన్ ప్రధాన పాత్రధారిగా నటించారు. ఈ చిత్రం ఈ నెల 22న ప్రేక్షకుల ముందుకు వస్తున్న సందర్భంగా శనివారం హైదరాబాద్లో విలేకరులతో ముచ్చటించారు ప్రవీణ్ కండ్రేగుల. సో ఇక్కడ మహిళల చుట్టూ తిరిగే కథే అయినా ఇది అందరి గురించి మాట్లాడే చిత్రం. మనందరిలోనూ ఎవరికీ కనిపించని ఓ పరదా ఉంటుంది. దాని గురించే తీసిన cinema పూర్తిగా కల్పిత కథే అయినా 1980లో జరిగిన ఓ సంఘటన స్ఫూర్తితో రూపొందించా. పడతి అనే ఓ ఊరి చుట్టూ ఈ కథ సాగుతుంది. ఆ ఊరు మనది కాదు, ఆ సంస్కృతి మనది కాదు, అయినా సరే కొత్తగా ఉందే అని ఆశ్చర్యపోతూనే కనెక్ట్ అవుతారు ప్రేక్షకులు. ఎప్పటి నుంచో నా మనసులో ఉన్న ఈ కథని దీనికంటే ముందు దుల్కర్ సల్మాన్తో ఓ cinema చేయాలనుకున్నా, అది కార్యరూపం దాల్చలేదు. అప్పుడు ఈ కథని బయటకు తీశా. anupama ఈ కథ విన్నప్పుడే కాదు, నటిస్తున్నప్పుడు కూడా అంతే భావోద్వేగానికి గురయ్యారు. ఆమె భుజాన్నెత్తుకుని ఈ cinema ప్రచారం చేస్తుండడానికి కారణం అదే. anupama ను ఇప్పటి వరకు కమర్షియల్ సినిమాల్లో కథానాయికగానే చూసాం. ఆమెలో ఇంత మంచి నటి ఉందా అని ఆశ్చర్యపోయేలా ఇందులో నటించారు. మలయాళంలోనే కంటెంట్ ప్రధానమైన సినిమాలు వస్తాయని అభిప్రాయం ఉంటుంది. మలయాళం వాళ్ళు కూడా ఈ cinema చూసి ఆశ్చర్యపోయేంత బలమైన కంటెంట్ ఇందులో ఉంది. సంగీత దర్శకుడు గోపి సుందర్ మొదట ఈ కథ విన్నప్పుడు తెలుగు నుంచి ఇలాంటి కథ అని ఆశ్చర్యపోయారు. ఆయన సమకూర్చిన సంగీతం చిత్రానికి ప్రధాన బలం. ఛాయాగ్రాహకులు మృదుల్ సుజిత్ సేన్ కెమెరా పనితనం కట్టిపడేస్తుంది. స్వతహాగా నాకు కమర్షియల్ cinema అంటే ఇష్టం. మొన్న కూడా అతడు సినిమాకి వెళ్ళి థియేటర్లో ఈలలు డ్యాన్స్ వేసి వచ్చా. అలాంటి సినిమాలు చేయాలని నాకు ఉంది. ఆ అవకాశం రావాలంటే ముందుగా దర్శకుడుగా నేను నిరూపించుకోవాలి కదా. అందుకే ఈ cinema బండి, శుభం సినిమాల్ని తీసా. పరదా చూశాక ఇతను పెద్ద క్యాన్వాస్ ఉన్న కమర్షియల్ సినిమాల్ని చేయగలడనే నమ్మకం అందరిలోనూ కలుగుతుందని నా అభిప్రాయం. ఈ cinema రాజేంద్ర ప్రసాద్, దర్శన రాజేంద్ర, సంగీత రాగ్ మయూర్లు తమ నటనతో ఆకట్టుకుంటారు. పరదా అంటే ఆడవాళ్ళు పరదా చాటున ఉంటారు అనేటువంటి ఆలోచన ఇప్పటికు నాకు ఉంది. గతంలో కూడా నేను ఇదే విషయాన్ని చెప్పాను. కానీ పరదా అంటే ఏంటంటే మాస్క్. ఒక ప్రతి మనిషి బయటకు ఒకలాగా ఉంటాడు, లోపలికి ఒకలాగా ఉంటాడు, ఒక మాస్క్ వేసుకొని తిరుగుతూ ఉంటాడు అనేది ఈ యొక్క cinema యొక్క ఉద్దేశం అనేది ఈ రోజు మనకి రివీల్ అయింది. సో anupama పరమేశ్వరన్ ఇట్లా కొంగు కప్పుకొని ఉన్నటువంటి స్టిల్ మనం మొదట చూసినప్పుడు ఆ పరదా వెనకాల ఆడవాళ్ళు ఉండటాన్ని కాన్సెప్ట్గా తీసుకొని దర్శకుడు చేశాడనేటువంటి అభిప్రాయం అందరితో పాటు నాకు కలిగింది. నేనైతే అలానే ఫీల్ అయ్యాను. అదే విషయం గతంలో కూడా చెప్పాను. కానీ పరదా అంటే ఒక మాస్క్ అనే విషయాన్ని ఈరోజు నిన్న జరిగినటువంటి ఒక ప్రెస్ మీట్లో దర్శకుడు చెప్పడం బట్టి మనకు అర్థమవుతుంది. సో ఇది ఎలా ఉండబోతుంది అనేది మనం ముందు ముందు చూడాలి. ఎందుకంటే 22వ తారీఖు రిలీజ్ కాబోతుంది. దీని మించి చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఆయన ఉన్నాడు. మంచి కాన్సెప్ట్ ఓరియంటెడ్, మలయాళంలో ఏ విధంగా అయితే కథాబలం ఉన్న సినిమాలు వస్తాయో అటువంటి ఆకట్టుకునే కథ అని దర్శకుడు చెప్తున్నాడు కండ్రేగుల. సో ప్రవీణ్ కండ్రేగుల సంబంధించినటువంటి ఈ యొక్క ప్రెస్ మీట్లో ఆయన చెప్పడం జరిగింది. ఇక సాక్షి పేపర్లో ఇంకేమైనా కొత్త వార్తలు ఉన్నాయేమో చూసే ప్రయత్నం చేద్దాం. ఇక సాక్షి సినిమాపై చూద్దాం.
కథ విన్నారా? హీరో naga chaitanya దర్శకుడు కొరటాల శివ కాంబినేషన్లో ఓ cinema తెరకెక్కేందుకు సన్నాహాలు మొదలయ్యాయని తెలుస్తోంది. ఇటీవల దర్శకుడు కొరటాల శివ ఓ కథను రెడీ చేసి నాగ చైతన్యకు వినిపించారట. ఈ కథ నాగ చైతన్యకు నచ్చిందని, దీంతో ఈ కథకు మరింత మెరుగులు దిద్దే పనిలో దర్శకుడు కొరటాల శివ ప్రస్తుతం నిమగ్నమై ఉన్నాడని టాక్. అయితే ఈ విషయంపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. అలాగే దర్శకుడు బోయపాటి శ్రీను, శివ నిర్వాణ కూడా నాగ చైతన్యకు కథలు వినిపించారనే వార్తలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో naga chaitanya ఏ దర్శకుడితో తన కొత్త సినిమాను ముందుగా సెట్స్ లోనికి తీసుకువెళ్తారనే సస్పెన్స్ వీడాలంటే మరికొన్ని రోజులు ఎదురు చూడక తప్పదు. ఇక ప్రస్తుతం విరూపాక్ష ఫేమ్ కార్తీక్ వర్మ దండు దర్శకత్వంలో వృషకర్మ వర్కింగ్ టైటిల్ సినిమాతో naga chaitanya బిజీగా ఉన్నారు. సో ఇది నాగ చైతన్యకు సంబంధించి నిజంగా అందరూ కూడా మంచి దర్శకులే. శివ నిర్వాణ, బోయపాటి శ్రీను, అలానే కొరటాల శివ. దాదాపుగా బోయపాటి శ్రీను మంచి లీడ్లో ఉన్నటువంటి అగ్ర దర్శకుడు. అలానే కొరటాల శివ కూడా దేవర సినిమాతో మంచి హిట్నిచ్చి ఇప్పుడు మంచి ఫామ్లో ఉన్నాడు. ఇకపోతే శివ నిర్వాణ కూడా మంచి దర్శకుడిగా పేరుంది. ఈ ముగ్గురు కూడా కథలు రెడీ చేసుకొని ఆయన కోసం వెయిట్ చేస్తుండటంతో ఏదేమైనా కూడా ఇప్పుడు అనుకున్న దాని ప్రకారం ఈ ఇద్దరిట్లో ఒకళ్ళైతే కన్ఫామ్గా ఉండొచ్చు. కొరటాల శివ అవకాశం ఎక్కువ ఉంది. లేదు అన్న పక్షంలో బోయపాటి శ్రీను అయితే 100% అతను మంచి డిమాండ్ ఉన్న దర్శకుడు. కాబట్టి ఈ మూడిట్లో ఏది అవుతుంది అనేది ఒక సస్పెన్స్గా ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ మన మరోసారి పవర్ఫుల్గా శక్తివంతమైన పాత్రల్లో రమ్యకృష్ణ ఏ స్థాయిలో విజృంభించగలరో చెప్పడానికి రాజామాత శివగామి పాత్ర ఒక ఉదాహరణ. బాహుబలిలోని ఆ పాత్రను రమ్యకృష్ణ మాత్రమే చేయగలరు అనేలా ఆమె నటించారు. ఇప్పుడు ఈ పాత్ర ప్రస్తావన ఎందుకంటే మరోసారి ఈ తరహా పవర్ఫుల్ రోల్లో రమ్యకృష్ణ కనిపించనున్నారట. అల్లు అర్జున్ హీరోగా అట్లీ దర్శకత్వంలో ఓ భారీ బడ్జెట్ చిత్రం రూపొందుతున్న విషయం తెలిసిందే. ఈ చిత్రంలో ఓ పవర్ఫుల్ క్యారెక్టర్ చేయాలంటూ రమ్యకృష్ణను సంప్రదించారట అట్లీ. రమ్యకృష్ణ కూడా తన అంగీకారం తెలిపారని సమాచారం. ఈ చిత్రంలో అల్లు అర్జున్ పలు షేడ్స్ ఉన్న పాత్రల్లో కనిపిస్తారని బోగట్ట. అలాగే మొత్తం 5 కథానాయకులు ఉంటారని సమాచారం. హీరోయిన్ గా దీపికా పదుకొనే నటిస్తున్నట్లు యూనిట్ అధికారికంగా ప్రకటించింది. ఇంకా మృణాల్ ఠాకూర్, రష్మిక మందన్న, జాన్వీ కపూర్ పేర్లు వినిపిస్తున్నాయి. ఇక భారీ ఎత్తున VFX ఉన్న ఈ సైంటిఫిక్ యాక్షన్ థ్రిల్లర్ మూవీకి పలువురు హాలీవుడ్ సాంకేతిక నిపుణులు పనిచేస్తున్నారు. వచ్చే ఏడాది ద్వితీయార్థంలో ఈ చిత్రం విడుదల కానుంది. రమ్యకృష్ణ అనగానే మనకి ఒకప్పుడు నరసింహలో పాత్ర గుర్తొచ్చేది. ఇప్పుడు అయితే శివగామి బాహుబలి గుర్తొస్తుంది. సో ఎందుకంటే అంత పవర్ఫుల్ క్యారెక్టర్ని రాజమౌళి ఇవ్వటం, అంత పెద్ద సినిమాలో, పెద్ద బడ్జెట్ సినిమాలో ముఖ్యమైన పాత్ర రాజమాతగా శివగామిగా తను నటించి అందరి మన్ననలు పొందింది. ఇదే క్రమంలో ఇప్పుడు అట్లీ cinema, ఇప్పుడు అది వచ్చేసి ఒక రాజుల కథ, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి కథ అయితే, ఇది అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి చేసేటువంటి అడ్వాన్స్డ్ స్టోరీ, పూర్తి విభిన్నమైనటువంటి కథగా మనం చెప్పవచ్చు. బాహుబలితో కంపేర్ చేసినట్టయితే అట్లీ అల్లు అర్జున్ cinema డిఫరెంట్గా కాంట్రాస్ట్ ఉన్నటువంటి సబ్జెక్టు. దీంట్లో కూడా ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ ఉంది. అది దానికోసం అట్లీ రమ్యకృష్ణ సంప్రదించినట్టుగా, రమ్యకృష్ణ ఓకే చెప్పినట్టుగా ఇక్కడైతే వార్తలు ఉన్నాయి. ఏదేమైనా కూడా నీలాంబరి అలానే శివగామిగా ఎలా విజృంభించి నటించి అందరి మన్ననలు పొందారో అదేవిధంగా అట్లీ సినిమాలో కూడా తను అటువంటి పర్ఫార్మెన్స్ చేయగల సత్తా ఉన్న నటి రమ్యకృష్ణ. ఏదేమైనా ఈ సినిమాలో తను చేయటం అనేది కన్ఫర్మ్గా అయితే తెలుస్తూ ఉంది. చూద్దాం, ముందు ముందుగా కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మరో వార్తలో మళ్ళీ తెలుసుకుందాం. పరదా చర్చనీయాంశం అవుతుంది, ఆల్రెడీ మనం చెప్పున్నాము. ఇంకా దీంట్లో డిఫరెంట్ న్యూస్ ఏమైనా ఉన్నాయా? అంతే, ఆల్రెడీ ప్రశాంతమైన కన్మణి గురించి చెప్పేసుకున్నాం. ఇక వెలుగు దినపత్రికల్లో కూడా కొన్ని వార్తలు ఉన్నట్టుగా తెలుస్తుంది, అది కూడా మనం చూసేద్దాం. సుందరకాండ ఓ మంచి జ్ఞాపకం. నారా రోహిత్ హీరోగా వెంకటేష్ నిమ్మలపూడి దర్శకత్వంలో సంతోష్ చిన్న పొళ్ళ, గౌతమ్ రెడ్డి, రాకేష్ మొహంకాళి నిర్మించిన చిత్రం సుందరకాండ. శ్రీదేవి విజయ్ కుమార్, వృతి వాఘాని హీరోయిన్లుగా నటించగా నరేష్ వాసుకి కీలక పాత్ర పోషించారు. ఇది నారా రోహిత్ సంబంధించినటువంటి సుందరకాండ. గతంలో మనం వెంకటేష్ సుందరకాండ చూసాం, ఇది నారా రోహిత్ సంబంధించిన సుందరకాండ. ఇకపోతే కింగ్ 100 కన్ఫామ్, ఇదేంటో చూద్దాం. శివ టైం నుంచి కొత్త ధనానికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి nagarjuna ఇటీవల విలన్ గాను ఎంట్రీ ఇచ్చారు. rajinikanth హీరోగా లోకేష్ కనగరాజ్ తెరకెక్కించిన కూలీ చిత్రంలో సైమన్ అనే విలన్ పాత్రలో nagarjuna కనిపించారు. ఇదిలా ఉంటే ఆయన మరో తమిళ దర్శకుడితో వర్క్ చేయబోతున్నారు. అది కూడా తన ల్యాండ్ మార్క్ మూవీ కావడం విశేషం. త్వరలో తను 100వ cinema చేయబోతున్న nagarjuna ఆ వివరాలు స్వయంగా వెల్లడించారు. జగపతి బాబు హోస్ట్గా వ్యవహరిస్తున్న జయము నిశ్చయమురా అనే టాక్ షోకి అతిథిగా హాజరైన nagarjuna తన కెరీర్ గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. అలాగే తన 100వ సినిమాపై అప్డేట్ ఇచ్చారు. ఏడాది క్రితమే తమిళ దర్శకుడు రా కార్తీక్ తనకు ఓ స్టోరీ వినిపించాడని, గత 6-7 నెలలుగా దీనిపై వర్క్ జరుగుతుందని నాగ్ చెప్పారు. ఎంతో గ్రాండ్ లెవెల్లో ఈ cinema ఉండబోతుందని, తన నెక్స్ట్ cinema అదేనని ఆయన చెప్పారు. గత కొన్నేళ్లుగా ప్రచారంలో ఉన్న ఈ ప్రాజెక్టుకు సంబంధించి కింగ్ 100 not out అనే టైటిల్ వినిపించింది. తాజాగా nagarjuna ఆ మాటలను బట్టి కాస్త అటు ఇటుగా ఇదే టైటిల్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నెల 29న nagarjuna బర్త్డే కానుకగా ఈ సినిమాను అధికారికంగా ప్రకటించినట్లుగా సమాచారం. nagarjuna విక్రమ్ అనే సినిమాతోటి ఫస్ట్ తెలుగులో ఆయన హీరోగా తెరంగేట్రం చేసిన విషయం చాలా మందికి తెలుసు. అది హీరో అని ఒక జాకీ ష్రాఫ్, హిందీలో జాకీ ష్రాఫ్ ఫస్ట్ cinema, అది చాలా పెద్ద హిట్ అయింది ఆ టైంలో 80sలో. ఈ క్రమంలో అక్కినేని నాగేశ్వరరావు గారే ప్రిఫర్ చేశారట. జాకీ ష్రాఫ్కి కొత్త ఫస్ట్ cinema హిట్ అయింది, నీకు ఫస్ట్ cinema అయితే దాంట్లో అన్నీ ఉంటాయి, ఫైట్స్, డ్యాన్సు, సాంగ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి నీ స్టార్టింగ్ ఫిలిం అదైతే బాగుంటుందని చెప్పేసి అక్కినేని నాగేశ్వరరావు గారు సజెస్ట్ చేయడంతో విక్రమ్ సినిమాలో nagarjuna నటించారు. అయితే రీసెంట్గా G5లో రిలీజ్ అయినటువంటి ఆయన ఇంటర్వ్యూ ఏదైతే ఉందో జయము నిశ్చయమురా జగపతి బాబు టాక్ షో. మనం గతంలో ఆహాలో balakrishna టాక్ షో ఒకటి చూసాం ఇంటర్వ్యూస్ని. సో అన్స్టాపబుల్ లాగానే దాన్ని అదే ఫార్మాట్లో జగపతి బాబు హోస్ట్ చేస్తున్నటువంటి ప్రోగ్రామ్ జయము నిశ్చయమురా. జయము నిశ్చయమురాలో మొట్టమొదటి ఫస్ట్ ఎపిసోడ్లో జగపతి బాబుకి మిత్రుడు, బాల్యమిత్రుడైనటువంటి nagarjunaని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. దీంట్లో nagarjuna సోదరి అలానే సోదరుడు వెంకట్ ఇద్దరు కూడా రావటం, ఇద్దరు కూడా మాట్లాడటం జరిగింది. బాల్యంలో ఉన్నటువంటి కొన్ని విషయాల్ని పంచుకోవడం జరిగింది. అయితే ఈ షో చూసిన నాకు అనిపించింది ఏంటంటే, ఒకప్పుడు దూరదర్శన్లో చిత్రలహరి లాంటి సీరియల్, చిత్రలహరి పాటలు చూసేటప్పుడు అతి దారుణమైనటువంటి యాడ్స్ వచ్చాయి, విసుగు పుట్టేసి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చేది. దాదాపుగా అదే రేంజ్లో దీంట్లో యాడ్స్ వచ్చాయి. స్టార్టింగ్లో ఒక 4, మధ్యలో ఒక 10, ఈ విధంగా కంటిన్యూగా గత 10-15 నిమిషాలకు ఒకసారి యాడ్స్ వన్స్ ఒకసారి స్టార్ట్ అయినాయంటే ఒక 7-8 యాడ్స్ వస్తున్నాయి. ఇది మాత్రం చాలా హెడేక్గా అనిపించింది. సైడ్గా ఎల్ బ్యాండ్లోనో ఇంకో రకంగానో ఇంకో రకంగానో వస్తే బాగుంటుంది. కానీ షో మొట్టమొదటి దానికే అంటే ఎంత మార్కెటింగ్ చేసినా కూడా చూసే వాళ్ళకి విసుగొచ్చే విధంగా యాడ్స్ ఉన్నాయి. కొంత బోరున్న కొంత ఇన్ఫర్మేషన్ అయితే చాలా ఉంది. nagarjuna సంబంధించినటువంటి బాల్యం ఎలా జరిగింది, స్కూల్ డేస్ ఎలా ఉన్నాయి, కాలేజీ డేస్ ఎలా ఉన్నాయి, జగపతి బాబుతో ఫ్రెండ్షిప్ ఎలా ఉంది, చిలిపి పనులు ఎలా చేసేవాడు అనేది ఉంది. అదే దీంట్లో జగపతి బాబుని కొంత డ్యామేజ్ చేసేటువంటి విషయాలు కూడా ఉన్నాయి. తాగి పార్టీల్లో గొడవ చేస్తాడని, అందుకే జగపతి బాబుని కొన్ని ఇంపార్టెంట్ ఫంక్షన్స్ కూడా పిలవలేదనే విషయాన్ని ఈ యొక్క ఇంటర్వ్యూలో రివీల్ చేయడం అనేది కొంత జగపతి బాబు అభిమానులకి కొంత బాధ కలిగించే విషయం అనుకోవచ్చు. ఎంత బోల్డ్గా ఉండేటువంటి జగపతి బాబు ఇలా కూడా బోల్డ్గా ఉన్నటువంటి ఇటువంటి విషయాలను కూడా చర్చించడం అనేది కొంత ఇబ్బందికరంగా అనిపించింది. ఇకపోతే అక్కినేని nagarjuna గారికి, నాగేశ్వరరావు గారికి ఉన్నటువంటి ఆ cinema ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సినిమాల గురించి చర్చలు ఎలా జరుగుతాయనేవి కూడా గతంలో ఎక్కడా విననటువంటి విషయాలు కూడా ఈ యొక్క ఇంటర్వ్యూలో వినొచ్చు. అలానే అన్నమయ్య ఎన్నో సినిమాలు వచ్చినప్పుడు కూడా అన్నమయ్య సినిమాని చాలా ఇష్టపడ్డాడని అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ cinema చూసిన తర్వాత వచ్చి చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు అనే విషయాన్ని, చాలా చాలా టచింగ్గా అనిపించింది అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. ఇకపోతే నాగసుశీల వాళ్ళ అక్క అలానే వాళ్ళ అన్న వెంకట్ కూడా మాట్లాడారు. వాళ్ళ సిస్టర్ మాట్లాడుతూ నాగ్ నాకు తమ్ముడైనప్పుడు కూడా ఒక అన్నయ్యలాగా ఒక చెల్లిని ఏ విధంగా చూసుకుంటాడో ఆ విధంగా నా విషయంలో కేర్ తీసుకుంటాడు అనే విషయం కూడా చెప్పడం జరిగింది. ఇలా పలు విషయాల్ని ఆసక్తికరంగా చెప్పడం చాలా ఇంట్రెస్టింగ్గా అయితే అనిపించింది. ఆ యాడ్స్ తప్పించి మిగతా అన్ని విషయాలు కూడా చాలా ఆకట్టుకున్నాయి. సో దాంట్లోనే ఈయన 100వ cinema సంబంధించిన కూడా రివీల్ చేశారు. 100వ cinema Nag king 100 not out అనేటువంటి టైటిల్తో రాబోతుంది అనే విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఇది nagarjuna సంబంధించినటువంటి తాజా అప్డేట్. డాగ్ రైట్స్ సరే, చైల్డ్ రైట్స్ సంగతి ఏమిటి? ఇది ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్. వీధి కుక్కల విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై ఆవేదన వ్యక్తం చేస్తున్న డాగ్ లవర్స్ను ఉద్దేశించి దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఘాటు వ్యాఖ్యలు చేశారు. వీధి కుక్కల దాడిలో ప్రాణాలు కోల్పోయిన ఓ చిన్నారి వీడియోను ఎక్స్లో షేర్ చేసిన వర్మ కోర్టు తీర్పుపై గొంతు చించుకు ఏడుస్తున్న శునక ప్రేమికులంతా ఈ వీడియో చూడండి, నగరం నడిబొడ్డున పట్టపగలు 4 ఏళ్ల బాలుడు వీధి కుక్కలు ఎలా చంపేశాయో చూడండి అని పోస్ట్ చేశారు. ఇటీవల ఢిల్లీలో వీధి కుక్కల సమస్య సుమోటోగా తీసుకున్న సుప్రీంకోర్టు 8 వారాల్లో వీధి కుక్కలన్నింటినీ షెల్టర్కు తరలించాలని తీర్పునిచ్చింది. దీనిపై హీరోయిన్ సదా ఏడుస్తూ ఓ వీడియోను షేర్ చేసింది. అలాగే జంతు హక్కుల పరిరక్షణ సంస్థలతో పాటు బాలీవుడ్ సెలబ్రిటీలు షర్మిలా ఠాకూరు, జాన్ అబ్రహం, జాన్వీ కపూర్, సోనాక్షి సిన్హా, వరుణ్ ధావన్, రవీనా టాండన్, రూపాలి గంగూలీ, అనన్య పాండే, విజయ్ వర్మ, రెజీనా, జోయా అఖ్తర్, సిద్ధార్థ్ ఆనంద్, భూమి సహా పలువురు సెలబ్రిటీలు ఈ తీర్పుపై అభ్యంతరం వ్యక్తం చేశారు. సెలబ్రిటీ తీరుపై శనివారం వర్మ స్పందించారు. ఓవైపు వీధి కుక్కలు మనుషుల్ని కరిచి చంపుతుంటే మరోవైపు కుక్కల హక్కుల గురించి ట్వీట్ చేయడంలో డాగ్ లవర్స్ కి బిజీగా ఉన్నారని, డాగ్ రైట్స్ సరే మరి చైల్డ్ రైట్స్ సంగతి ఏమిటి అని ప్రశ్నించారు. విలాసవంతమైన విల్లాల్లో ఉండే హైబ్రిడ్ కుక్కలను పెంచుకునే వాళ్లకు వీధి కుక్కల బెడద గురించి తెలియదని, పెంపుడు జంతువులతో వాళ్ళు దిగి పోస్ట్ చేసే ఇన్స్టాగ్రామ్ ఫోటోల కంటే చిన్నారుల ప్రాణాలకి విలువ ఎక్కువని ఆర్జీవీ పేర్కొన్నారు. వాళ్ళు నిజంగా కుక్కల్ని ప్రేమిస్తే వాటిని దత్తత తీసుకొని వాళ్ళ సొంత ఇంట్లో వాటిని రక్షించాలని కోరారు. గట్టిగా గట్టిగా చెప్పారు ఆర్జీవి. ఈ విషయంలో ఆర్జీవిని అప్రిషియేట్ చేయాలా? ఎందుకంటే మీరు కుక్కల ప్రేమికులు, ఇప్పుడు ఏడ్చే కుక్కల ప్రేమికులు అందరూ కూడా హైబ్రిడ్ జాతి కుక్కల్ని ఇంట్లో పెంచుకుంటూ వాటి మూతులు నాకుతూ మూతులు నాకిచ్చుకుంటూ ఉండేటువంటి ఈ యొక్క సెలబ్రిటీస్ అందరూ కూడా వీధి కుక్కల గురించి ఏం తెలుసు మీకు? వీధి కుక్కలు జనాల్ని పట్టుకొని పీక్కొని తింటుంటే మీరు ఇంకా వీధి కుక్కల పరిరక్షణ రక్షణ గురించి మాట్లాడటం ఏంటి? కుక్కలు కుక్కల్లాగుండి ఒకప్పటిలాగా కుక్కలు ఏదో అన్నమో ఏదో సద్దన్నమో పాడైపోయిందో పెట్టి తినే పరిస్థితులు లేదు. ఇప్పుడు కుక్కలు పెరిగిపోయి <clears throat> వాటికి ఆహారం పెట్టే వాళ్ళు లేక పెట్టే ప్లేస్ కూడా లేదు. ఒకప్పుడు చెత్త కుప్పలు ఉన్నాయి, ఇప్పుడు చెత్త కుప్పలు ఎక్కడ ఉన్నాయి? ముఖ్యంగా సిటీస్లో అయితే చెత్త కుప్పలే ఉండవు. మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి జిహెచ్ఎంసీ చెత్త తీసుకెళ్ళిపోతారు, ఎక్కడో ఊరు చివర పడేస్తారు. మరి ఊర్లో ఉన్న కుక్కల పరిస్థితి ఏంటి? ఆ కుక్కలు ఆకలికి తట్టుకోలేక అవి ఒక క్రూర జంతువులాగా మారిపోయే పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఒక 10 కుక్కలు ఉన్నాయంటే ఖచ్చితంగా ఒక చిన్న పిల్లలు వెళ్తుంటే అటాక్ చేసే పరిస్థితి ఇప్పుడు ప్రతి చోట కనిపిస్తూ ఉంది. కుక్కలు కలవని గ్రామం అనేది లేదు మన దేశంలో ప్రస్తుతం. ఇటువంటి పరిస్థితుల్లో రాబీస్ ఎంత భయంకరమైన వ్యాధి.
వాటిని ఒకటి కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయడం కాదు, యాక్చువల్గా వాటిని పునరావాసంలోకి పంపించాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్నగా కుక్కల్ని తగ్గించుకొని ఓన్లీ ఇంట్లో లైసెన్స్డ్ డాగ్స్ మాత్రమే పెంచుకునే పరిస్థితి రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఆ సనా అయితే ఇంట్లో వాడు చచ్చిపోయినట్టు ఏడ్చుకుంటూ వీడియో పెట్టింది. అలానే అడవిశేష్ కూడా కుక్కలు ముద్దు పెట్టుకుంటూ ఒక ఫోటో పెట్టాడు. అదే వీధి కుక్కలు తీసుకెళ్ళి పెంచుకొని వాటిని ముద్దు పెట్టుకొని వాటి మూతులు నాకండి, వాటికి ఇంజక్షన్స్ వేయించండి, వాటి పోషకాహారం పెట్టండి. అది కాదు స్టేట్మెంట్లు ఇచ్చేయడం. వరుస పెట్టి ఒక 15 మంది సెలబ్రిటీస్ దాని మీద ఏడుస్తూ దాని మీద అభ్యంతరాలు తెలియజేశారు. అంటే మనుషుల కంటే మీకు కుక్కలు ఎక్కువైపోయాయా? అలా అయితే ఆర్జీవీ చెప్పినట్టుగా ఒక్కొక్కళ్ళు ఒక 100 కుక్కల్ని దత్తత తీసుకోండి. దత్తత తీసుకొని మీ ఇంట్లోనే ఒక షెల్టర్ వేసి వాటిని రోజు వాటికి ఫుడ్ పెట్టండి. అలాంటిది పోయి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునికి వ్యతిరేకంగా మాట్లాడటం అనేది వాళ్ళ యొక్క అవివేకం అని చెప్పవచ్చు, అతి అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే కుక్కల మీద ప్రేమ మీకు ఉండొచ్చు, మాకు కుక్కల ప్రేమ ఉంటుంది. కానీ ఆ కుక్కలు కుక్కల్లాగా ఉంటేనే వాటి మీద ప్రేమ ఉంటుంది. కుక్కల్ని మనం ఇంటికి కాపలాగానో, నీవు బాగా రిచ్గా ఉన్న వాళ్ళైతే సరదా కోసం పెంచుకోవచ్చు. కానీ అవి మనుషులు ప్రాణాలు తీసేటువంటి పరిస్థితి అట్లా ఉంటే వాటిని ఏ విధంగా మనం అంగీకరిస్తాం? ఖచ్చితంగా సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం అనేది కుక్కల్ని సంరక్షణ షెల్టర్స్కి తరలించడం అనేది 100% కరెక్ట్. ఇదే మన తెలంగాణలో, ఆంధ్రాలో కూడా చేయాలి. ప్రతి రాష్ట్రంలో ఇటు ఈ కుక్కల బెడద లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఖచ్చితంగా దీన్ని అందరూ కూడా ఎంకరేజ్ చేయండి. కుక్కలను అనేది రోడ్డు మీద కనపడకుండా ఉండే విధంగా చేయండి. కుక్కలు అవి కూడా మూగ ప్రేమి ప్రాణులే. ఇంట్లో పెంచుకుంటే ఓకే, కానీ వీధిన పడేసి వాటి మీద ఇంజక్షన్స్ లేక, సరైనటువంటి ట్రీట్మెంట్ లేక అవి ఆకలితో చచ్చిపోవటం, కొన్ని ఆకలితో ఉన్న వాటిని జనాల మీద అటాక్ చేయటం, ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా ఖండించాల్సిన విషయంగా చెప్పుకోవచ్చు. అల్లరి హనుమాన్గా బాలీవుడ్ హీరో రణబీర్ కపూర్ ప్రధాన పాత్రలో రూపొందుతున్న చిత్రం రామాయణం. సీతగా sai pallavi నటిస్తుండగా కన్నడ స్టార్ యష్ రావణుడిగా కనిపిస్తున్నాడు. నితీష్ తివారీ దర్శకత్వంలో నమిత్ మల్హోత్రా నిర్మిస్తున్నారు. హనుమంతుడి పాత్రలో సన్నీ డయాల్ కనిపిస్తున్నాడు అని రీసెంట్ గా ఇచ్చిన ఇంటర్వ్యూలో తన పాత్రపై సన్నీ డయాల్ ఆసక్తికర విషయాలు చెప్పాడు. ఈ చిత్రంలో హనుమంతుడి పాత్ర చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అల్లరి హనుమాన్ గా సరదాగా సాగే రోల్ చేయడం ఎక్సైటింగ్ గా ఉంది. నా పాత్రకు సంబంధించి షూటింగ్ ఇంకా స్టార్ట్ కాలేదు, త్వరలోనే సెట్స్ కు వెళ్తాను. ఎంత ఎగ్జైటింగ్ గా ఉన్నా కొంత భయం కూడా ఉంది. ఎందుకంటే ఇలాంటి పాత్రలు చేయడం ఛాలెంజింగ్ గా ఉంటుంది. పాత్రలో జీవించాలి. ప్రేక్షకులకు గొప్ప సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ని ఇవ్వడానికి టీం అంతా చాలా కష్టపడుతుంది. హాలీవుడ్ సినిమాల స్థాయికి ఏమాత్రం తగ్గకుండా ఈ cinema రూపొందిస్తున్నారు. రామాయణం గొప్పతనాన్ని ఎన్నిసార్లు తెరకెక్కించినా కొత్తగానే ఉంటుంది అని తెలియజేశారు. ఇక ఈ చిత్రంలో లక్ష్మణుడిగా రవి దుబే, కైకేయిగా లారా దత్తా, శూర్పణఖగా రకుల్ ప్రీత్ సింగ్ కనిపించనున్నట్లుగా తెలుస్తుంది. ఏఆర్ రెహమాన్, హాన్స్ జిమ్మర్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రానికి రెండు భాగాలుగా రూపొందిస్తున్నారు. ఫస్ట్ పార్ట్ వచ్చే ఏడాది దీపావళికి, సెకండ్ పార్ట్ 2027 దీపావళికి విడుదల చేయాలన్నట్టుగా ఇప్పటికే ప్రకటించారు. ఇది రామాయణంలో ముఖ్యంగా మనకేంటంటే సౌత్ ఇండియా నుంచి రావణాసురుడిగా యష్, కేజీఎఫ్ హీరో యష్, అలానే సీతగా sai pallavi నటించడానికి దీనికి హైలైట్గా చెప్పవచ్చు. సో దీనికి సంబంధించి హనుమంతుడిగా మన యాక్ట్ చేయడం అనేది సన్నీ డియోల్ యాక్ట్ చేయడం అనేది ఎంతైనా కూడా ఆయన ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన పాత్రకు సంబంధించి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను అనే విషయాన్ని, చాలా జాగ్రత్తలు తీసుకొని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనే విషయాన్ని ఇక్కడ తెలియజేశారు. ఇక దాదాపుగా అన్ని ప్రముఖ దినపత్రికల్లో ఉన్నటువంటి కూడా ఇవే వార్తలు, వాటిని అన్ని కూడా మనం కవర్ చేశాము. సో నా పేరు శ్రీనివాస్ వాలి, మీరు చూస్తున్నారు CJ TV. ప్రతిరోజు ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి CJ TV. ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా ఛానల్ సంబంధించిన వీడియోల్ని ఎప్పటికప్పుడు పొందండి.